హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot అండి. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే మీతో ఉన్నది మీ సుమ. గట్లనే welcome to Ramakrishna tarot. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అక్క అంటే ఏమంటారు, చీకటి చీకటి బ్లర్ బ్లర్ ఉన్నదంటే నేను లేచింది 3:30 అట్లా లేచి మీకోసం కష్టపడుతున్నాను. లైక్స్ are comments ఇస్తారని ఆశపడుతున్నాను. Okay, thank you, thank you so much అండి. మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయి? మరి యూనియన్ కావాలని ఉన్నాయా? మరి ఇంకెట్లా ఆలోచిస్తున్నారు? వాళ్ళ మైండ్లో ఏముంది, వాళ్ళ థింకింగ్ ఏముంది? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్స్ ఆలోచనలు ఎట్లున్నాయి? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్స్ ఆలోచనలు ఎట్లున్నాయి? ఎటు తిరుగుతున్నాయి? మీ దిక్కు తిరుగుతున్నాయా, ఇంకో దిక్కు తిరుగుతున్నాయా? అవి అంటే అవి తెలుసుకుంటేనే కదా అసలు విషయాలు బయటకు వచ్చేది. గట్లా అని చెప్పేసి ఈ టాపిక్ మీద మనం చూద్దాం, ఓకేనా? ఓకే, మరి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ ఆర్ లైక్ చాలా ఇంపార్టెంట్. మనస్ఫూర్తిగా మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే కామెంటు అదే చాలా ఇంపార్టెంట్, అంతకు మించింది ఏం లేదు. మీరు లైక్స్ కామెంట్ ఇస్తేనే ఈ వీడియో అన్నది ఇంకో 10 మందికి పుష్ అవుతుందని నా ఆలోచన. నాకే కాదండి, ఎవరికైనా సరే. యూట్యూబ్లో ఎవరైనా యూట్యూబ్లో అడుగుపెట్టిర్రు, యూట్యూబ్లో గ్రో కావడానికి కానీ యూట్యూబ్లో చాలా కష్టం. ఈ కష్టాన్ని మీరు గుర్తించి ముందుకు తీసుకెళ్తే అంతే అంతే సంతోషం, అంతకుమించి ఏం లేదు. ఓకే, మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్స్ ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తుంది చూద్దాం. ఓకే, మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్స్ ప్రజెంట్ ఎట్లానంటే ఒక చిల్లులు పడ్డ పడవల ప్రయాణం చేస్తే ఆ పడవ ఉంటుందా? ఉండదు. ఇప్పుడు మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్స్ కూడా మీ ప్రేమ ఉంటుందా ఉండదా అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే అక్క ఇది ఆడోళ్ళక మొగోళ్ళక అని చెప్పేసి అడిగితే బోత్ ఆఫ్ you, ఇద్దరికి కూడా ఉంటుందా ఉండదా అనే నమ్మకం, అపనమ్మకంతో ఉన్నారు. అండ్ వచ్చేసి ఇది ఈదలేక ఈదుతున్నారు కొంతమంది, పైన చెప్తలేరు ప్రేమ లేదు అని చెప్పేసి, ఉంది అని కూడా చెప్తలేరు, లేరు అని కూడా చెప్తలేరు. కాకపోతే ఇండైరెక్ట్గా మీకు మెసేజ్ ఇస్తున్నట్లే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి అట్లా చేస్తున్నారు అన్నమాట.
ఓకే అక్క, లేదు మాకు మా పర్సన్కి నా మీద మా మీద చాలా ప్రేమ ఉంది అని మీరు అనుకుంటారు. కొంతమందికి ఉందండి ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇంతకుముందుకు మీ పర్సన్స్కి చాలా మీ మీద లవ్ ఉండే, కేరింగ్ ఉండే, చాలా కేరింగ్ చూపించిర్రు, మీకు లవ్ చూపించిర్రు, మీ పైన ఎంత ఎంత లవ్ చూపించిర్రు అని అంటే విపరీతంగా ఇక్కడ పొంగి పొర్లుతుంది, అంత లవ్ చూపించిర్రు. ఇక్కడ Ace of Pentacles pure love అయితే చూపించిర్రు మీ మీద. బట్ ఇక్కడ కూడా Page of Pentacles love offer చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళ గిరి వాళ్ళే గీసుకొని ఇంకా నా ప్రపంచం ఇదే, నాది ఇదే పరిస్థితి, ఏదో విషయంలో మనస్పర్ధలు అయితే వచ్చినాయి. ఆ మనస్పర్ధల వల్ల వాళ్ళగిరి వాళ్ళే తీసుకొని మాకెవ్వరద్దు, మాకెవ్వరు అవసరం లేదు, మేము సింగిలు, మేము వన్ మ్యాన్ ఆర్మీ, మాకు అవసరం లేదు, ఎవరి ఆఫర్స్ మాకు అవసరం లేదు, మేము ఇట్లానే ఉంటామని చెప్పేసి అనుకుంటున్నారు. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా వర్తిస్తుంది, అట్లున్నారనమాట. కొంతమంది ఏమో ఆఫర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మరి వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా అని అంటే తీసుకుంటారు. ఓకే, తీసుకునే సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, కొంతమంది వెళ్దాం అనుకుంటున్నారు, కొంతమంది ముందుకు వెళ్దాము అనుకుంటున్నారు, మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. కొంతమంది ఏమో వెడ్డింగ్ పెళ్ళి చేసుకుందాము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లకి బయటకు వచ్చి Four of Wands super card అండి, చూడండి, సూపర్గా హ్యాపీగా పెళ్ళి చేసుకుందాము, పైనకి బెట్టి చేసినా కానీ లోపల ప్రేమతో, ఇన్సైడ్ ప్రేమతో, ప్రేమతో కూడుకున్న లవ్తో ఆ ఎఫెక్టు ఎట్లా అంటే మామూలుగా లేదు. ఆ ప్రేమతోటి పెళ్ళి చేసుకుందాము, మీతోటే లైఫు, ఇంకా మీతోటే ప్రపంచం ఇంకా అన్నట్లుగా వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. త్రీ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఫోర్ ఆఫ్ వాన్స్ పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఏమంటారు, పెళ్ళై దూరం ఉన్న వాళ్ళు దగ్గర కావాలనుకుంటున్నారు. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైనా ఉండొచ్చు, దగ్గర కావాలనుకుంటున్నారు. అండ్ ఇంకా చాలా రకాలుగా అంటే దూరం ఉన్న వాళ్ళు దగ్గర కావాలనుకుంటున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీ దగ్గర లేని వాళ్ళు మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. ఓకే, అండ్ కొంతమంది ఏమో మాకు ఏదొద్దు అని చెప్పేసి వాళ్ళగిరి వాళ్ళే గీసుకొని కూర్చున్నారు. కొంతమంది ఇంతకుముందు మిమ్మల్ని చాలా లవ్ చేసిర్రు, ఇప్పుడు ఆ లవ్ ఏది కనిపించట్లేదు.
టెంపరెన్స్. కొంతమంది మిమ్మల్ని అన్ని స్థానాలను భర్తీ చేసి ఒకప్పుడు అన్నీ నువ్వే, నువ్వే ప్రాణం, నువ్వే సర్వస్వం, నువ్వు లేనిది నేను లేను అని అయితే చెప్పుకున్నారు. ఇప్పుడేమైందో తెలియదు కానీ అప్పుడైతే చెప్పుకున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి ఎందుకు వెళ్ళిపోయారు అంటే మీకు ఈ కార్డ్ చూపించొద్దు, బట్ చూపిస్తున్నా, సో పక్కన పెట్టేద్దాం. మీకు వేరే వాళ్ళకి ఏమైనా బాండింగ్ ఉందేమో అని మాత్రం డౌట్ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏమైనా ఉన్నారేమో అని కొంతమంది విడిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అనుమానం కొద్ది విడిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే గొడవలు పెట్టుకొని డివైడ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎస్, గొడవలు పెట్టుకొని డివైడ్ అయిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే వీల్ ఆఫ్ the fortune, మంచి రోజులు అయితే వస్తాయి అండ్ మీరు సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. కాకపోతే మీ మధ్యలో ఉన్న అబద్ధాలు, అపోహలు తొలగిపోవాలంటే చాలా వరకు చాలామందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ వెరిఫై చేసుకుంటే తప్పితే రీయూనియన్ అయితే కాదు. తగ్గాలి. లైఫ్ అన్నాక ఈక్వాలిటీ అంటే కుదరదు, ఎవరో ఒకరు తగ్గాలి. తగ్గితే కానీ బతుకు నడవదన్నమాట. అట్లా అన్నమాట, అదన్నమాట. ఒకటి కావాలనుకున్నప్పుడు మనము అయితే ఏదో ఒకటి వదులుకోవాలి, లేదు మనము తగ్గాలి. అంటే తగ్గాలంటే ఎప్పుడు తలదించుకోమని నేను చెప్పట్లేదు. నిజంగా ప్రేమ ఉన్న చోట ఖచ్చితంగా వాళ్ళ కోసం ఏమైనా చేస్తాం. అట్లాంటిది మనసు అనేది ఒక పిచ్చిది, దానికి తెలియదు. ప్రేమ అనేది గుడ్డిది, దానికి కూడా తెలియదు. అట్లా అన్నమాట. మనము ఏదో అట్లా వెళ్ళిపోతూ ఉంటాం గుడ్డిగా. స్ట్రెంగ్త్, ఓకే, కొంతమందికి స్ట్రెంగ్త్, ధైర్యం చాలట్లేదు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. పోంగా మంచిగానే పోయిర్రు, అసలు వద్దు, ఏ పో, నువ్వెంత అంటే నువ్వెంత, నాకు అవసరం లేదంటే అవసరం లేదు, నేను అది చేసుకుంటా, నేను ఈ మ్యారేజ్ చేసుకుంటా, నేను ఆ మ్యారేజ్ చేసుకుంటా, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు వాళ్ళు ఇప్పుడు పిల్లల విషయంలో కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. మీ విషయంలో కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అసలు లవర్సే కావచ్చు, విడిపోయి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. పిల్లలుండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ వచ్చేసి ఎవరైనా కావచ్చు, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, అందరూ ఉన్నారు. బట్ ఇప్పుడైతే మీతో మాట్లాడాలని అనుకున్నప్పటికీ కూడా వాళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకనంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో, మీరు మాట్లాడితే మీతోటి ఎన్ని గోసలు ఏమొస్తాయో అన్నది వాళ్ళకి అర్థం కావట్లేదు. కాకపోతే పక్కా వావ్ సూపర్.
ఇక్కడ కొంతమందికి అయితే ఖచ్చితంగా రీయూనియన్ అయితే పక్కా ఉందండి. డ్యామ్ షూర్ రీయూనియన్ అయితే ఉంది. సెవెన్ ఆఫ్ వాండ్స్ రీయూనియన్ అయితే ఉంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. The devil card, devil card అంటే చెప్పాను, ఇక్కడ కూడా డెవిల్ కార్డ్ వచ్చింది. క్లారిఫికేషన్కి మళ్ళీ డెవిల్ కార్డ్ వచ్చింది. అంటే మీరు ఫిజికల్ బాండింగ్లో వేరే వాళ్ళతోటి ఉన్నారు అన్న విషయాన్ని మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్మి మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఉన్నది డౌటల్లో ఒకటే ఒక డౌటు, మరి వాళ్ళు మీ దగ్గరకు వస్తారా రారా అక్క, వాళ్ళు మా దగ్గరకు వస్తారా రారా మరి అని అడిగితే, అది దీంట్లో నేను చెప్పాల్సింది కాదు, మీరు అడగాల్సింది కాదు. ఎవరైనా అడగాలనుకుంటే, సారీ, అడగాలనుకుంటే 1 సెకండ్, అడగాలనుకున్న వాళ్ళు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే దాని కింద అడగకండి ప్లీజ్. పైన ఒక నెంబర్ పడేస్తున్నా కదా, పైన స్క్రీన్ పైన ఒక నెంబర్ పడేస్తున్నా, ఆ నెంబర్కి ఫోన్ లేకపోతే వాట్సాప్ చేయండి, దాంట్లో అడగండి. ఇది నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Okay, personal reading కావాలంటే పైన ఒక నెంబర్ పడేసిన ఆ నెంబర్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయండి, నేను చూసుకుంటాను. ఓకేనా? కొంతమంది ఏమో కప్స్, 2 ఆఫ్ కప్స్, చాలా లవ్ ఉంది, చాలా కేరింగ్ ఉంది, మీ పట్ల ఇష్టం ఉంది, బట్ అది చెప్పుకోవడానికి ఇష్టం లేదు. ఎప్పుడు అస్తమానం గొడవలు పడడము, చీటికి మాటికి ఊ అంటే ఆ అంటే తిట్టుకోవడము, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. The high persons అంటే వాళ్ళు ఒక మంచి స్థానంలో ఉన్నారు అని మీరు అనుకుంటున్నారు, కాకపోతే వాళ్ళు మంచి స్థానంలో లేరు. మీకు మంచి ప్రిఫరెన్స్ ఇచ్చారు. అది మీరు చులకనగా తీసుకున్నట్లయితే, ఈరోజు మీరు చులకనగా తీసుకుంటే రేపు బాధపడేది మీరే, నష్టపోయేది మీరే. ఓకే, ఏదైనా సరే మనసు విరిగినా కానీ ఏమంటారు కదా, ఏదైనా సరే అతుక్కోవచ్చు. మనసు అనేది ఒక్కసారి విరిగితే అతుక్కోవడం చాలా కష్టం. దారం తెగితే ముడేస్తే అది ముడిలాగానే ఉంటుంది కానీ మునుపట్లాగా ఉండదు. ఓకే, అందుకే ముందు జాగ్రత్త కొద్దీ ఏదైనా సరే ముందుగానే ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అంత అయిపోయిన తర్వాత అయ్యో నన్ను అంటే అమ్మలాగా చూస్తుండే, నన్ను అక్కలాగా చూస్తుండే, నన్ను అంటే అపురూపంగా చూసుకుంటుండే, ఇట్లా అట్లా అని చెప్పేసి జీవితం అంతా కొలాప్స్ అయిపోయినాక మీరు మూల కూర్చొని ఏడ్చినా బాగుండదు, లేదు రోడ్లెంబడి తిరిగినా బాగుండదు. నేను ఆడవాళ్ళకి చెప్తున్నాను, మగవాళ్ళకి చెప్తున్నాను. రోడ్లెంబడి తిరిగినా దేవదాసులే తిరిగినా బాగోదు, మీరు అంటే ఇంట్లో సిగము ఒక మూల కూర్చున్నా కానీ చాలా బాగోదు. అప్పుడంటే మీ not use, లాభం లేదని అర్థం. ఓకే, ఏదైనా సరే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇక చాలామందికి ప్రేమనైతే ఉంది, దూరం ఉన్నప్పటికీ కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ మీదనైతే ప్రేమ ఉంది. అట్లాంటి ఇట్లాంటి ప్రేమ కాదండి. Nine of cups, ఫుల్ ప్రేమ ఉంది. అలాగే కూడా ఫుల్గా నైన్ ఆఫ్ సోర్డ్స్, గొడవలు అయితే ఉన్నాయి, గొడవలు జరుగుతున్నాయి. అందుకే అంటారు ప్రేమ ఉన్న చోట గొడవలు కూడా జరుగుతాయి అని చెప్పేసి. అండ్ వెయిటింగ్ ఎనర్జీ, సాడ్ ఎనర్జీలో, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. సెవెన్ ఆఫ్ వాండ్స్ సాడ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మరి వీళ్ళు ఎందుకు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మరి వీళ్ళు ఎందుకు బాధపడుతున్నారు అన్నది మనకు అది ఏంది, ఎందుకు బాధపడుతున్నారు, మరి మీరు డిసప్పాయింట్ ఏ ఏ విషయంలో చేసిర్రు, మీరు గొడవ పెట్టుకున్నారా, మీరు పంచాయతీ పెట్టుకున్నారా, మీరు అనుమానం పడ్డారా, లేదు థర్డ్ పార్టీ రిలేషన్ అన్నారా, లేకపోతే ఇంకేమన్నా అన్నారా, ఏదన్నదా తెలియదు. కాకపోతే కొంచెం నెగిటివిటీలో మాత్రం కనిపిస్తున్నారు. ఓకే, ఎందుకనంటే ఒక మాట అన్నా కానీ అది మనకు అంటాం, అనేటప్పుడు ఉంటాం కానీ ఆ తర్వాత కింగ్ ఆఫ్ కప్స్, కొంతమందికి అయితే ఆఫరు కప్పు పట్టుకొని వస్తున్నాడు, వస్తుంది, వస్తుండ్రు, ఎవరైనా కావచ్చు వస్తున్నారు. అక్క ఇది మాదే అని అనుకుంటే దానికి నేనేం చేయలేను. మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఇది మాదే అని మీరు అనుకుంటే కనుక దానికి నేనేం చేయలేను. ఎందుకనంటే ఇది మాదే అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడే మీరు పప్పులో కాలేసినట్టు. ఇది మీ ముందరికి తీసుకొచ్చిండా శివయ్య అంటే దాని అర్థం ఏంటిది? ఇది మీ ముందరికి తీసుకొస్తున్నా, మీ రీడింగ్ ఏందో మీరు తీసుకుంటే ఫ్యూచర్లో బాగుపడతారు. ఇందులో మీరు తెలుసుకోవాల్సిన టాపిక్స్ ఉన్నాయి, మీకు సంబంధించిన టాపిక్స్ ఉన్నాయి, అందుకే ఇది తీసుకొచ్చి మీ ముందర పడేస్తున్నా అని ఆయన ఆజ్ఞానిస్తున్నాడు. ఆయన ఆజ్ఞానిస్తున్నాడు, చెప్తున్నాడు, మీకు మంచిగా చెప్తున్నాడు. ఆ విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడే మీరు బాగుంటారు, మీ లైఫ్ బాగుంటుంది. లేదు మేము గిట్లనే చూసి మాది మాది అని అనుకుంటామనంటే అది మీ ఇష్టం. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళ పర్సన్స్ ఆలోచనలు ఎట్లున్నాయి, మెసేజెస్ ఇవ్వండి. Angels, thank you universe, thank you God, thank you angels. Universe లేనిది మనం ఎక్కడున్నాం? ఓం నమ శివాయ. The situation will improve. Me situation ముందు ముందు ఇంప్రూవ్ అవుతుందట. దానికి తగిన స్టెప్పులు ఇప్పుడే తీసుకోవాలి, తర్వాత ప్రయోజనం లేదు. ఓకే, రెండు కార్డ్స్ వచ్చినాయి, ఒకటే తీసుకుందాం. Okay, a year from now, ఈ ఇయర్ అంటే మీకు అర్థమవుతుందట. మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎందుకున్నారు అన్న విషయం అర్థమవుతుందట. ఆ విషయాన్ని తెలుసుకోండి. ఇయర్ ఫ్రమ్ నో, ఈ ఇయరే తెలిసిపోతుందంట నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ముచ్చటేందో. ఇది తెలిసిపోయినప్పుడు ఏం చేస్తాం, తెలుసుకుంటాం కదా. తెలుసుకోండి, తెలుసుకోండి, కనుక్కోండి. Within next few months, 5 నెలల మార్పులు చేర్పులు జరగబోతున్నాయట. అది మంచికా చెడుకా చెప్పలేను. అవి ఎందుకు జరుగుతాయి, ఎవరి జీవితంలో జరుగుతాయి, మీ అనుకునే మీ పర్సన్ జీవితంలో జరుగుతాయా, లేదంటే మీ పర్సన్స్ ఏమైనా ఎంగేజ్మెంట్, వెడ్డింగ్స్ వేరే వాళ్ళతో చేసుకొని వెళ్ళిపోతారా అన్నది విషయం ఏంటనంటే ఇక్కడ వచ్చింది చెప్పిన, అది మీతోటి అని నేను చెప్పలేను. ఓకే, ఏదైనా కావచ్చు, కానీ ఏమొచ్చింది ఏదైనా కావచ్చు, విత్ ఇన్ నెక్స్ట్ 5 నెలల మారబోతుందంట. ఎవరి లైఫ్ మారుతుందో, మీ గర్ల్ ఫ్రెండ్దా రొమాన్స్, మీ మధ్యలో ఉన్న గతాన్ని, మీ మధ్యలో ఉన్న రొమాన్స్ని, గతం తాలూకు రొమాన్స్ని గుర్తు చేసుకొని వాళ్ళంతటా వాళ్ళే నవ్వుతున్నారు, వాళ్ళంతటా వాళ్ళే మురిసిపోతున్నారు, వాళ్ళంతటా వాళ్ళే అంటే ఇక అన్నీ అనేసుకుంటున్నారు అని అయితే అర్థమవుతుంది. అదన్నమాట ముచ్చట. ఇన్ the near future, ముందు ముందు మీకు రోజులు బాగున్నాయి అని అయితే అర్థమవుతున్నాయి. అండ్ రికవరీ, మీరు పొడగొట్టుకున్నారు, ఏదో పొడగొట్టుకున్నారు, మనీ పరంగా కానీ, లవ్ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ. మనసు అంటే చేజారిపోయినా జారిపోయినట్టు లెక్క. రికవరీ చేసుకోమని చెప్తున్నారు. రికవరీ చేసుకోమని చెప్తున్నారు angels. Okay, thank you God, thank you angels. అందరికీ నమస్కారం అండి. మళ్ళీ చెప్తున్నా, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లానే రామకృష్ణ టారెట్ని ఆదరించండి, అభిమానించండి. నేను చెప్పేది నో కాంటాక్ట్ సిచువేషన్లో ఉన్న పర్సన్స్ ఆలోచనలు. కొంతమందికి కలుద్దామని ఉంది, కొంతమందికి అంటే వెడ్డింగ్ అని వచ్చింది. అదే అక్క మాతోటేనా వెడ్డింగ్ అని అంటే నేను చెప్పలేను. ఎందుకు చెప్పలేవు, అన్నీ చెప్పినా ఓకే. అది అంటే మీరు తీసుకుంటే మీతోట కాదా అన్నది సమాధానం అవుతుంది. ఓకే, మీదేందో మీరు తెలుసుకోవాలంటే ఇది జనరల్ రీడింగ్, సమాజంకి మొత్తంకి వర్తిస్తుంది. ఓకే, అందరికీ వర్తిస్తుంది. మరి అక్క ఎట్లా తెలుసుకోవాలి? మీరు మీ పర్సన్ నేమ్, మీరు మీ పర్సన్ నేమ్ మీద మీ పేరు మీద చూసుకొని మీ రీడింగ్ ఏందో మీరు తీసుకుంటే కదా సే ఎస్ ఆర్ నో నీకు అవుతుంది కాంది తెలిసేది. ఓకే, thank you, అందరికీ నమస్కారం అండి. మళ్ళొకసారి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రామకృష్ణ టారెట్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో ఉన్నది మీ సుమ. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.